ఈ రాక్షసి వంచికి ఎవరన్నా అసలు
ఎవరు రాక్షసో ఎవరు వంచుకో సినిమా చూస్తే తప్పితే చెప్పలేరు మీరు. ఎవరైనా కావచ్చు. ఇప్పుడు నేను చెప్పేశాను అనుకో, రివీల్ చేయకూడదు ఎప్పుడు కూడా. సినిమా వచ్చి ఎవరు రాక్షసిగా ఉంటారు, ఎవరు వంచికగా ఉంటారు అనేది ప్రజలకు తెలుసు కదా, జనానికి తెలుసు. అది క్యూరియాసిటీ లేకపోతే నేనేదో చెప్పాను అని అంటే నీకు చెప్పేశాను అనుకో, రేపు పొద్దున సినిమా పట్ల ఇదే ఉంటుందేమో అనుకుంటారు. కానీ నేను ఇప్పుడు చూపించే కోణం అనేది ఒక టెన్ పర్సెంట్.
ఓకే.
ఇప్పుడు వరకు మీరు చూసిన రెండు టీజర్లు అయితే ఏమి, ఇప్పుడు మీరు చూసిన ఈ పాట ఆ సారాంశం అయితే, మిగతా అన్నీ కూడా చాలా కొత్తగా ఉంటాయి, చాలా కొత్తదనంగా ఉంటాయి. తెలియని రామారావు జీవితంలో తెలియని కొన్ని సంఘటనలు ఉంటాయి, జనానికి తెలియని సంఘటనలు, పేపర్లో రాసినవి కాదు, వాటిల్లో వచ్చినవి కాదు. జనంలోకి ఆయన ఏ ఏ రకంగా ఆయన ఆయన జీవితం రన్ అయింది, lakshmi parvathi ఎలాగ ఆయన్ని చేపట్టింది అనే విషయాలన్నీ కూడా వివరంగా ఉంటాయి. ఇవన్నీ జనానికి తెలియదు కదా. రామారావు గారు దేవుడే దేవుడే యుగపురుషుడే, తెలుగుదేశం పార్టీని స్థాపించి పేదవాళ్ళకు సహాయం చేశాడే. అయినా lakshmi parvathi ఆయన్ని ఆయన జీవితంలో ప్రవేశించిన తర్వాత ఆయన జీవితం అంధకారం అయిపోయిందని చెప్పవచ్చు. ఏ నేను తొంభై ఐదు ఎన్నికల్లో, తొంభై నాలుగు ఎన్నికల్లో నేను తిరిగి రెండు వందల పదహారు సీట్లు సాధించాను అని చెప్తుంది. ఏంది తిరిగితే సాధించేది ఏముంటుంది? ఒక మహిళను చూసి ఓట్లు వేసే పని నువ్వే సాధించుకోవచ్చు కదా. తర్వాత జరిగిన తొంభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో నువ్వు పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్ళావు కదా, వెళితే నిన్ను తిరస్కరించారు కదా. నువ్వు ఇంకా ఎందుకు వీరవనితిలాగా నేను ఏదో పెద్ద ఇది నా జీవితం అన్యాయం అయిపోయింది, ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు నాకు కుట్ర చేశారు. కుట్ర ఏం కుట్రమ్మా, ఏంటమ్మా కుట్ర? భారతదేశంలో రాజకీయాల్లో కుట్రలు అనేవి ఉండవమ్మా, పదవీకాంక్షలే ఉంటాయి. ఎవరైనా కానీ ఏ వ్యక్తి అయినా కూడా కుట్రదారులు ఎవరు ఉండరు, అడ్వాంటేజ్ అనేది పొందుతారనమాట. పదవీకాంక్ష అనేది చాలా మెయిన్గా పార్ట్ పార్ట్గా పనిచేస్తుంది. ఇందిరాగాంధీ లాంటి వాళ్ళకే తప్పలేదు, ఇందిరాగాంధీనే కుట్ర చేశారు. అటువంటి కాంగ్రెస్ పార్టీని స్థాపించి స్వాతంత్ర సమర స్వాతంత్రంలో పాల్గొని ఒక గొప్ప చరిత్ర ఉన్న నాయకురాలే తెరమరుగైపోయింది. కుట్ర ఏంటి, నీ జీవితం ఏంటి, నువ్వేంటి, నువ్వే నువ్వు నువ్వు రామారావుతో ఉన్నది రెండు సంవత్సరాల నలభై నలభై నాలుగు నెలలు మాత్రమే. అంతకుముందు నువ్వు ఇల్లీగల్గా ఇల్లీగల్గా ఉండవచ్చు, అఫీషియల్ భారీగా రెండు సంవత్సరాల నాలుగు నెలలు మాత్రమే ఉన్నావు. రామారావు గారి జీవితంలో ఎనభై తొమ్మిదో సంవత్సరం నుంచి జరిగిన ప్రతి అంశాన్ని నేను క్షుణ్ణంగా క్షుణ్ణంగా తీస్తాను. నా సినిమా మీరు ఏ రకంగా అనుకోవచ్చు, ప్రేమ కథా చిత్రం అనుకోవచ్చు, రాజకీయ చిత్రం అనుకోవచ్చు, ఏ రకంగా అనుకోవచ్చు, అన్నీ ఉంటాయి, అన్ని కోణాలు ఉంటాయి, అన్ని నాలుగు రసాలు ఉన్నప్పుడే అది గొప్ప సినిమా అవుతుంది. కాబట్టి నేను అన్ని ఆల్ పాయింట్ ఆఫ్ వ్యూలో పిక్చర్ని ఖచ్చితంగా జనం మెచ్చే విధంగా తీస్తున్నాను. అదే ఇంకా రీసెర్చ్, డే టు డే రీసెర్చ్లో కొత్త కొత్త అంశాలు కొత్త కొత్త అంశాలు వస్తూ ఉన్నాయి. ఎవరు ఏమన్నా అనుకున్నా బిఫోర్ ఎలక్షన్కి ఉపయోగపడుతుంది, ఇంకొకరికి ఉపయోగపడుతుంది అనే సినిమా కాదు, ప్రజలు మెచ్చే సినిమా. మీరు డిసైడ్ చేసుకోండి, ఇది సినిమా, నా సినిమా, ఇది రాజకీయాల్లో జరుగుతున్న నేటి రాజకీయ లో జరుగుతున్న లోపభైష్టమైన రాజకీయాల యొక్క చరిత్ర, మీరు ఓటేసేటప్పుడు డిసైడ్ చేసుకోండి అనే సందేశం దాంట్లో ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. అంతేగాని చంద్రబాబు నాయుడు కుట్ర, ఆ రోజు ఆమె కుట్ర చేస్తుంటే, ఆ వైస్రాయ్ హోటల్లో కుట్ర జరుగుతుంటే రామారావు గారికి ఎన్నుపోటు పొడిచారు, ఇంకోటి పొడిచారు. ఎన్నిపోట్లు అనేవి రాజకీయాల్లో ఉండవు. ఎన్నుపోట్లు ఎందుకు ఉంటాయి? రెండు సార్లు భారత రాజకీయాల్లో రెండు సార్లు ఎన్నుపోటుకు గురి అయిన రామారావు రామారావు ఇంకే ఇంకెవరు కూడా ఈ ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా రెండు సార్లు ఎన్నుపోటుకు గురి కాల. రెండు సార్లు గుండె ఎన్నుపోటుకు గురి అయిన నాయకు నాయకుడు ఘనత కూడా రామారావుకే దక్కింది. ఒక దేశంలో ఎవ్వరికి ఎవ్వరికి జరగలేదు రెండు సార్లు ఇట్లా.
దేశంలో ఇంకా ఎవరికి జరగలేదండి ఈ వెన్నుపోటు అనేది.
నమ్మ ఒకటి నాదెల భాస్కరరావు, ఆయన థర్డ్ పర్సన్, ఆయన పార్టీ, ఆయన ఆయన రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి ఆయన వెన్నుపోటు పొడిచాడు. ఈయన ఈయన వీళ్ళు చెప్పే ప్రకారం కుటుంబ సభ్యులు వెన్నుపోటు పొడిచారు. వెన్నుపోటు ఉండదు, అవకాశవాదమే ఉంటుంది. కానీ వెన్నుపోటు అనేది రాజకీయాల్లో అది వాడని మాట, వెన్నుపోటు అనే మాట. వెన్నుపోటు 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 తున్నుపోటు ఇవన్నీ ఉత్త వేస్ట్ మాటలు ఇవన్నీ. ఎందుకంటే మాట్లాడుకునే దానికి వెన్నుపోట్లు ఏ ఏంటి వెన్నుపోట్లు, ఏంటి వెన్ను వెన్నుపోట్లు, ఏ ఏ రకంగా ఎన్నుపోట్లు, ఏంటి ఎన్నుపోట్లు? ఆ రోజున్న పరిస్థితుల్లో, ఆ రోజున్న రాజకీయ పరిస్థితుల్లో కొంతమంది కొంతమంది వ్యక్తులు, స్వార్థపూరితమైన వ్యక్తులు చేసిన ఒక కుట్రల్లో భాగమే అది. ఎన్నుపోటు మాత్రం కాదు, రాజకీయాల్లో ఇవన్నీ సహజం. బా అదిగాక దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాజకీయ వ్యవస్థలో ఇవన్నీ సహజంగా ఉన్నప్పుడు వెన్నుపోటు అన్నంత మాత్రాన ప్రజలు వాటిని స్వీకరిస్తారని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో వాటిల్లో నిజం ఉంది అని అనుకోరు.
ఓకే, లక్ష్మీస్ ఎన్టీఆర్లో కనుక మనం చూస్తే lakshmi parvathi గారిని చిత్రహింసలు పెట్టినట్టు చూపించారు. మీ సినిమాలో అది ఉంటుందా?
ఏది ఎవరు చిత్రహింసలు పెట్టినట్టు ఉంది కదా, ఆల్రెడీ నేను టీజర్లో చూపించే కదా, నా టీజర్లో కూడా చూపించే కదా, బెదిరిస్తున్నట్టు బెదిరిస్తున్నట్టు నీవేంటి నీ సంగతి ఏంటి అంటే కౌంటర్ కౌంటర్ ఉంది.
కుటుంబ సభ్యులే.
అయితే మీరేంద్రా నన్ను బెదిరించేది, మీ సంగతి చూస్తా మీ అంత చూస్తా అనే కౌంటర్ నా సినిమాలో ఉంది. అక్కడ వన్ సైడెడ్గా ఉంది. బెదిరించడం నా సినిమాలో కూడా ఉంది. అది బెదిరింపా లేకపోతే ఆమె నీ రామారావు గారి జీవితంలో నుంచి ఆమెను పంపించేయాలా, చెడ్డ పేరు వస్తుందని ఒక ఉద్దేశంతో చెప్పిందా అనేది రేపు స్క్రీన్ మీద చూడాల్సిందే. ముందు బెదిరించే బెదిరించే సన్నివేశం అనేది నా సినిమాలో కూడా ఉంది.
అంతే.
అది ఏ రకంగా ఉంటుంది, ఎలాగా ఉంటుంది అనేది మీరు రేపు స్క్రీన్ మీద చూడాల్సిందే.
ఈ సినిమా మీరు ఎప్పుడూ చెప్పే కథగానే ఉంటుందా, లేదంటే కొత్తగా ఏమైనా చెప్తారండి? అంటే మీరు
బ్రదర్, ఎప్పుడూ ఒక స్ట్రక్చర్ ఉంది మన దగ్గర. ఒక వీరగంధం సుబ్బారావు అనే ఒక ఆయన హరికథలు చెప్పుకునే ఆయన, ఆయన జీవితంలో ఒక మహిళ పాత్ర, ఆ పాత్రతో వారి వల్ల ఒక జననం గురించి అక్కడ ఆయనకి ఆల్రెడీ పెళ్ళయి నలుగురు బిడ్డల తల్లి, ఆ బిడ్డలని సమీకరిస్తూ ఈమెను అడ్జస్ట్ చేస్తూ ఉన్న ఒక ఆదర్శప్రాయమైన ఒక మగవాడి పాత్ర లక్ష్మీపార్వతి. అదేవిధంగా రామారావు గారి జీవితంలో ఎంటర్ అయింది. ఇది బేసిక్ లైన్ ఇది, కానీ దీంట్లో సన్నివేశాలు రసోత్తరకంగా ఉంటాయి. సన్నివేశాలు ఆర్జీవీ సినిమాలో ఉన్న ఒక్క సన్నివేశం కూడా మా సినిమాలో ఉండదు, మా సినిమాలో ఉండదు, ఉండనే ఉండదు. అన్నీ కూడా న్యాచురల్గా ఒరిజినల్గా జనం దగ్గర సేకరించిన వార్తలే ఉంటాయి. లక్ష్మీపార్వతిని తెలుగుదేశం కార్యకర్తలు తిట్టున్నారు, అవి కాదు దీనికి బేస్, వేరే ఉంది, డీప్ ఇన్వెస్టిగేషన్ ఉంది, డీప్ కథ ఉంది.
సార్ lakshmi's ntr వల్ల వైఎస్ఆర్సీపీకి కొంత ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి lakshmi parvathi గారు అన్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి? నిజంగా ఉపయోగపడుతుందంటారా?
ఏ రకంగా కూడా ఉపయోగపడదు. ఎందుకంటే గతంలో రెండు వేల ఏడులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ఈ వెన్నుపోటు ఇలా జరిగింది కదా, ఇది మనం ఒక సినిమాగా తీద్దాము అని అంటే ఆ రోజు వారు నిరాకరించడం జరిగింది. వారు చెప్పింది ఏంటంటే, ఆ రోజు సినిమాల వల్ల ఉపయోగం ఉండదు, ఇప్పుడు ఈ వెన్నుపోటు సినిమా తీసినంత మాత్రాన ప్రజలు మారిపోయి ఓట్లు వేస్తారు అనేది అది ఒక దుస్ సంఘటనగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనం మర్చిపోయారు దాన్ని ఆల్రెడీ. అంతకు ముందే ఎప్పుడో జరిగిన నైంటీ ఫైవ్లో జరిగిన సంఘటనని ఇప్పుడు నువ్వు సినిమాగా తీస్తానంటావేంటని నన్ను నివారించడం జరిగింది. నేనేంటంటే ఏదో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాబట్టి కాంగ్రెస్కి ఏదో మేలు చేద్దామనే ఒక ఉద్దేశంతో ఈ వెన్నుపోటు, ఈ కథ, ఈ లక్ష్మీపార్వతి పార్టు ఏదైతే ఉందో అదంతా కలిసి ఒక చిత్రంగా నిర్మిద్దామని రాజశేఖర రెడ్డి గారిని ఆయన పర్మిషన్ కావాలి కాబట్టి ఆయన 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 ఇంట్రెస్ట్ ఏదో తెలుసుకునే దానికి అడగడం సమయంలో ఆయన నిరాకరించడం జరిగింది. ఈ సినిమా ఇప్పుడు ఈ lakshmi's ntr ఉపయోగపడుతుందని లక్ష్మీపార్వతి చెప్పే మాటలో నిజం లేదు. అది ఉపయోగపడేది ఎవరికంటే నందమూరి కుటుంబ సభ్యులకి. నందమూరి కుటుంబ సభ్యులు ఒక శక్తిలాగా మారి రేపు నందమూరి జూనియర్ ఎన్టీఆర్కి రాజకీయ కోణాన్ని బిల్డప్ చేసేదానికి ఉపయోగపడేది తప్పితే ఇంకా వేరే రకంగా ఏ రకంగా కూడా ఉపయోగపడదు. ఇప్పుడు ఒకవేళ చంద్రబాబు వెన్నుపోటు చేసిన దానివల్లనే రామారావు ఇబ్బంది పడ్డాడు అని అనుకున్నప్పుడు అనుకున్నప్పుడు ఆ అనుకున్న సంఘటనని జనాలు ఎత్తుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే పార్టీలో ఉన్న సెకండ్ లీడర్స్కి, అదేవిధంగా ఎవరైతే చరిష్మా ఉన్నారో, పార్టీ ఎవరి అనుసంధానంలో నడవాలనుకుంటుందో వారి కోసం ఎంపర్లాడడం జరుగుతుంది. కానీ ఆ ఓటర్ తిరిగి వచ్చి వచ్చేసి తెలుగుదేశం ఓటరు సడన్గా వచ్చేసి వైఎస్ఆర్సీపీకి ఓటేసేది లేదు. ఎందుకంటే అలా వెయ్యాలి, నిజంగా రామారావు మీద ప్రేమ ఉండాలి, రామారావు అన్యాయం అయిపోయాడు అనుకునేవాడు. థర్డ్ పార్టీలు రెండు ఉన్నాయి, ఒకటి వచ్చి జనసేన ఉంది, ఒకటి వచ్చి బీజేపీ ఉంది. ఆ వైపు వెళ్తారే కానీ రాజశేఖర రెడ్డి గారు అదేవిధంగా కాంగ్రెస్ విధానాలు అయితే ఏమి ఎప్పుడు కూడా తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉన్న కార్యకర్తలు ఉంటారు. కాబట్టి తప్పకుండా ఈ లక్ష్మీపార్వతి చెప్పిన మాటల్లో నిజం లేదు, ఇది ఏ రకంగా ఉపయోగపడదు. కేవలం ఊరికనే మాయ మాటలు, మభ్యపెట్టే మాటలు. రేపు పొద్దున Y.S Jagan ముఖ్యమంత్రి అయినప్పుడు నా వల్లనే గెలిచారని చెప్పేసి ఒక కిరీటాలు కొట్టుకునేదానికి చెప్పుకునే మాటలు తప్పితే ఈ సినిమా వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, నష్టమే ఉంటుంది. రాబోయే రోజుల్లో ఒక ఒక కొత్త నాయకుడిని జగన్ ఎదుర్కోవాల్సినంత అవసరం ఏర్పడుతుంది. ఆ కొత్త నాయకుడు ఎవడంటే Junior N T R. Junior N T R Nandamuri family చేతిలోకి వెళ్తుంది కాబట్టి ఎప్పుడైతే పార్టీ వీక్ అయిపోద్దో అప్పుడు వాళ్ళు టేకప్ చేస్తారు, ప్రజలు కూడా వారిని స్వాగతిస్తారు. కాబట్టి మళ్ళా వచ్చి నీకు తప్పేది ఏముండదు దీంట్లో. లక్ష్మీపార్వతి ఒక ఒక రకంగా మీతో ఉన్నంత మాత్రాన తెలుగుదేశం పార్టీని మూసేయరు, మూసేయకుండా ఏదో ఒక నాయకత్వంలో ముందుకు నడుస్తుంది. కాబట్టి ఇది ఏ రకంగా కూడా వైఎస్ఆర్సీపీకి ఉపయోగపడదు. ఇది మీరు రాబోయే రోజుల్లో ప్రేక్షకులు అయితే ఏమి, ఎవరైతే ఏమి, లక్ష్మీపార్వతి మాటలు అబద్ధాల మాటలు, నిజం చెప్పని మాటల్ని మీరు అర్థం చేసుకుంటారు. తప్పకుండా ఈ సినిమా వైఎస్ఆర్సీపీకి ఉపయోగపడదు ఉపయోగపడదు. అట్ the same time ఒకవేళ తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడుతుందా, తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడుతుందా అంటే కూడా ఉపయోగపడదు. ఏ రాజకీయ పార్టీకి ఉపయోగపడదు. కేవలం వ్యాపార దృక్పథం తీసే సినిమాల వల్ల ఓట్లు వచ్చి పడిపోతాయి అనేది చరిత్రలో లేనే లేదు. చరిత్రలో ఉన్న ఒకే ఒక అంశం ఏంటంటే రాజకీయ లోపభూయిష్టమైన రాజకీయాలు రాజకీయాలు పాలసీల మీద నిర్మించిన చిత్రాలే ప్రజల్ని చైతన్యవంతం చేస్తాయి. ప్రతిఘటన అయితే ఏమి, అదేవిధంగా ఆ రోజుల్లో వచ్చిన దేశంలో దొంగలు పడ్డారు, టీ కృష్ణ ఒక బంచ్ ఆఫ్ ఫిలిమ్స్ తీశాడు. అదేవిధంగా గండిపేట రహస్యం, నాపిలిపే ప్రభంజనం, ఇవన్నీ ప్రభుత్వ పాలసీల మీద వచ్చిన సినిమాలే ఆడిని. కానీ ఇలాంటి వ్యక్తి పూజ, వ్యక్తి ఆరాధన సంబంధించిన సినిమాలు ఆడిన దాఖలాలు లేవు. అందుకే మనం చూస్తున్నాం మహానాయకుడు కానీ కథానాయకుడు కానీ ఫ్లాప్ అయ్యేదానికి ఏ కారణాలు. రేపొద్దున రామ్ గోపాల్ వర్మ సినిమా కూడా దాంట్లో వ్యక్తి పూజ ఉంది కాబట్టి లక్ష్మీపార్వతి ఒక మహాస్వాధ్యమని, ఒక మహాదేవతని, ఆమెను మించిన ఆమె లేదు. ఆమె ఒక సేవలకే అంకితమైన వ్యక్తి, రామారావు జీవితాన్ని మార్చిన వ్యక్తిగా మీరు చూపిస్తున్నారు. కాబట్టి రామారావు అనే ఒక మహానుభావుడిని ఏమి మార్చేది ఏముంది? ఆయన అండదండలతో నందమూరి లక్ష్మీపార్వతిగా ఈరోజు చలామణి అవుతూ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ప్రజాస్వామ్యం విలువలకి తిలోదకాలిస్తూ నువ్వు రాజకీయాల గురించి మాట్లాడుతుంటే అవి చాలా నాకైతే నేను వినలేకపోతున్నాను. నీ సినిమా వల్ల నీ చరిత్ర తెలుసుకోవాలని ఉత్సాహం కానీ ఏ రకమైన ఉత్సాహం లేదు. ఎక్కడ ఏ టూ ఏ యూట్యూబ్లో కొట్టినా వీరగంధం సుబ్బారావు గారు చెప్పిన ఇంటర్వ్యూ అయితేమి, అదేవిధంగా మీ ఊరు ప్రజలు చెప్పిన ఇంటర్వ్యూ అయితేమి,
కాదా ఆ సినిమా బిజినెస్ అయిపోయిందంట కదండి మరి. lakshmi's ntr ఆల్రెడీ బిజినెస్ అయిపోయిందంట, మీది అయిందా మరి?
lakshmi's ntr బిజినెస్ అయిందో నాదయిందో ఇదయిందో ఇదంతా ఏంటంటే మార్కెట్లో క్రేజ్ని పెంచి బిజినెస్ అయిపోతుంది, అయిపోయింది అయిపోయింది అని అంటే బయలు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సినిమాల్లో అంత మితిమీరిన వ్యాపారం జరిగే వ్యవహారం ఏమి లేదు, అంత క్రేజ్ ఎక్కడా లేదు. ఊరకనే మనం హిట్టింగ్స్ గురించి మాట్లాడాలంటే హిట్టింగ్స్ కావాలంటే చేసేవాళ్ళు ఉంటారు, ఏజెన్సీలు ఉంటారు. యూస్ యూట్యూబ్ యూస్ చూసినంత మాత్రాన వ్యాపారం జరుగుతుందని మాత్రం ఎట్టి పరిస్థితి లేదు. అట్లా అనుకుంటే చాలా పెద్ద పెద్ద సినిమాలు, హీరోలు ఉన్న సినిమాలకైతే ఆ అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ హీరోయిజం ఓపెనింగ్ ఒకటి ఉంటుంది కాబట్టి ఈ సినిమాకు ఓపెనింగ్ ఉంటుంది, ఉండదని మనం చెప్పలేము. సినిమా బాగుండదు, సినిమా చూడరు అని నేను చెప్పను, కానీ సినిమా ఓపెనింగ్ ఉంటుంది. సినిమాలో కంటెస్ట్ అనేది రేపు జనానికి ఎంతవరకు రంజిస్తుంది అనేది మనం.